Hello hi, welcome back to my channel. So today recipe వచ్చేసి పచ్చి కొబ్బరితో దొండకాయ ఫ్రై అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది అయితే వీడియోలో చూసేద్దామండి. సో కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. సో కర్రీని అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే చూసేద్దాము. ముందుగా అయితే గ్యాస్ పైన అయితే ఒక బాణీ పెట్టేసుకున్నానండి. దానిలో వచ్చేసి 3 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసాను. తర్వాత జీలకర్ర, పచ్చెనగపప్పును అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత దీనిలో అయితే ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే దీనిలో దొండకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. దొండకాయలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి వీటిని కొంచెం మగ్గించుకోవడానికి దీనిపైన అయితే మనం మూతనైతే పెట్టేసుకోవాలి. సో మూతను పెట్టేసి నేను మగ్గించుకున్నానండి. సో ఇవి మగ్గిపోయాయి. సో దీనిలో టేస్ట్ సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి కలిపేసాను. సో ఇప్పుడు దీనిలోని వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసాను. కారం యాడ్ చేసుకున్నాను. కారం యాడ్ చేసుకున్న తర్వాత అయితే దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపుని యాడ్ చేశాను. పసుపుని యాడ్ చేసేసుకొని ఇందులో కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. దీనిలో అర కేజీ వరకు అయితే నేను దొండకాయలు తీసుకున్నాను. అర కేజీ దొండకాయలలోకి ఒక కొబ్బరికాయ అయితే సరిపోయిందండి. ఒక కొబ్బరికాయని నేను ఇలా గ్రైండ్ చేసుకుంటే ఒక కప్పు వరకు వచ్చేసింది. సో దీనిలో అయితే నేను కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. దొండకాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే దీనిలో మనం కొబ్బరిని అయితే యాడ్ చేసుకోవాలి. కొబ్బరి కూరితే ఇంకా టేస్ట్ ఉంటుందండి మిక్సీ పట్టే కంటే. సో నాకైతే కోరడం అవ్వలేదని చెప్పి మిక్సీ పట్టానండి. ఇదైతే దీనిలో ఇప్పుడు కలిపేసుకోవాలి. ఇది కొంచెం మూత కవర్ చేస్తూ పెట్టుకొని కొంతసేపు అయితే ఫ్రై చేసేసుకుంటే మనకి పచ్చి కొబ్బరితో దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. కర్రీ అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసేయండి. కర్రీ చాలా బాగుంటుంది. వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.